ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధ కాండము ఇరవై ఎనిమిదవ సర్గము. రాముడు లక్ష్మణుడు వర్షాకాలము నాలుగు నెలలు ఋష్యమూక పర్వతంపైనే ఒక కొండ గుహలో ఉంటూ ఉన్నారు. సీత లేని బాధను దిగమింగుకుంటూ రాముడు అక్కడే నివసిస్తూ ఈ నాలుగు నెలలు కొండపైన ప్రకృతిలో వచ్చే మార్పులను, వర్షాలను అన్నింటినీ గమనిస్తూ ప్రకృతి అందాలను చూస్తూనే సమయం గడిపెను. పక్షులు, అక్కడున్నటువంటి అనేక జంతువులు, చెట్లు, అనేక వృక్షములు, రకరకాల పళ్ళు కాయలు కాసేటటువంటి వృక్షములు, సూర్యుడు, నక్షత్రములు, ఎటు చూసిన నదులు, ఇలా అన్నింటినీ చూస్తూ వర్షాకాలము కుండపోతగా వేగముగా పడుచున్న వర్షములు, మహాధ్వనులతో వీచుచున్న వాయువులు, ఈ విధముగా తమ సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. కోసల ప్రభువైన భరతుడు ఈ నాలుగు మాసములు చాతుర్మాస్య వ్రత దీక్షను పూని ఉండెను. అయోధ్యలో సరయూ నది ప్రవాహముల వేగము కూడా వృద్ధి చెందెను అని రాముడు ఊహించుకొనెను. శత్రు విజేతయైన సుగ్రీవుడు ఎన్నో రోజుల తర్వాత రాజ్యాధికారమును పొంది తన భార్యలతో ఆనందముగా జీవిస్తూ ఉండెను. వర్షములు విజృంభించి కురియుచున్నవి, ఎటు పోవుటకు వీలు లేకున్నది అని శ్రీరాముడు తలుచుచుండెను. ఈ సమయమున అన్ని దారులు త్రోవలు పాడైపోయి ఉండెను. శ్రీ సుగ్రీవుడు నన్ను నమస్కరించి కిష్కింధకు వెళ్ళు సమయమున సీతాన్వేషణ ప్రయత్నమును గూర్చి నేను అతనితో ఏమీ మాట్లాడలేదు. సుగ్రీవుడు ఎంతో కాలము కష్టములను అనుభవించి ఉన్నాడు. సీతను అన్వేషించుట స్వల్పకాలములో సిద్ధించినది కాదు. అందువలన సుగ్రీవునితో కొంతకాలము ఆగిన పిమ్మట శరత్కాలము మొదలైన తరువాత సీతాన్వేషణ కార్యమును పూనుకొనెను అనే ఉద్దేశముతో నేను అతనికి ఏమీ చెప్పలేదు. ఉపకారము పొందిన వీరుడు ప్రత్యుపకారము తప్పక చేయును. సుగ్రీవుడు మనకు తప్పక సాయపడును. ఈ విధముగా శ్రీరాముడు లక్ష్మణునితో కూడి ఆ ఋష్యముఖ పర్వతముపై నివసించెను. లక్ష్మణుడు రాముడితో, ఓ నరేంద్ర, నీవు చెప్పిన రీతిగా సుగ్రీవుడు మన కార్యములు త్వరలోనే నెరవేర్చగలడు. శరత్కాలము వరకు ఇక్కడే నిరీక్ష నిరీక్షించెదము. వర్షాకాలం ముగియ వరకు ఓపిక పట్టుదము అని పలికెను. ఇరవై ఎనిమిదవ సర్గము పూర్తయింది. ఇరవై తొమ్మిదవ సర్గము. హనుమంతుడు నిర్మల ఆకాశమును చూచుచు పక్షుల కలవరములతో నిండి ఉండే వెన్నెల వ్యాపించియుండుటచే మనోర మనోహరముగా ఉన్న ఆకాశమును చూచెను. వర్షాకాలము ముగిసి శరత్కాలము ప్రారంభమైనట్లు ఇది సీతాన్వేషణకు తగిన సమయమని గుర్తించి సుగ్రీవుని కడకు వెళ్ళెను. సుగ్రీవుడు సంపదల్లో మునిగి తేలుచు భోగ విలాసుడై రాజ్యాధికారమంతయు మంత్రులపైనే ఉంచెను. ఏమాత్రము ప్రజలను పట్టించుకొనక అతను తన భార్య అగు రుమతోడను తారతోడను అహోరాత్రములు విహరించుచుండెను. సుగ్రీవుడు సర్వదా కామ పరతంత్రుడగుట వలన రాజ్యస్ఫూర్తి దెబ్బతినినది. మాట్లాడట్లో నేర్పరి, రాజధర్మములను పాటింపవలెనో చక్కగా తెలుసుకునేవాడు, సర్వసమర్థుడు అయిన హనుమంతుడు సుగ్రీవుని ప్రవర్తనను గమనించి వాక్య విశారదుడైన మారుతి మృదు మధురమైన వచనములతో ప్రభువు యొక్క హితమును గోరుచు సుగ్రీవునితో పెక్కు వచనములు పలికెను. పూజ్యుడవైన ఓ ప్రభు, రాజ్యాధికారము ప్రాప్తించినది, కీర్తి ప్రతిష్టలు అబ్బినవి, వంశపారంపరముగా వచ్చుచున్న సంపదలు వృద్ధి చెందినవి. కాని మిత్రులకిచ్చిన వాగ్దానము ప్రకారము వారి కార్యక్రమములు కూడా నిర్వహింపవలసి ఉన్నది. మిత్రులకు చేయవలసిన ప్రత్యుపకారమును సకాలములో చేసిన యశస్సు పరాక్రమము వృద్ధియగును. విలంబము చేసిన విపరీతము కలుగును. రాజా, సదాచార సంపన్నుడవు, సన్మార్గమున నడుచుకున్నవాడవు. శ్రీరాముని కార్యమును వాగ్దానము చేసిన ప్రకారము సఫలము చేయుము అని హనుమంతుడు సుగ్రీవునితో పలికెను. శ్రీరాముడు మనకు పరమమిత్రుడు. వెంటనే సీతాన్వేషణను పూనుకొనవలెను. ఇప్పటికే కాలాతీతమైనది ఇది. శ్రీరాముడు సీతాన్వేషణకు తగిన సమయమని ఎరుంగును. ప్రస్తుతము ఆయన నీపై ఆధారపడి ఉన్నాడు. ప్రాజ్ఞుడైనందున వి నీకు చెప్పవలసిన విషయము చెప్పుటకు వెనకాడుచున్నాడు. నీ వంశాభివృద్ధికి, నీ రాజ్యాధికారానికి అతడే ఆత్మబంధువు. సహజముగానే సద్గుణములు కలవాడు. ఓ వానరేశ్వర, వెంటనే ప్రత్యుపకారము చేయుటకు పూనుకొనుము. సీతాదేవిని వెదుకుటకై వానర ప్రముఖులను ఆజ్ఞాపింపుము అని హనుమంతుడు సుగ్రీవునితో అనెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.